Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం కర్నూలు సంబంధించిన మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ వచ్చేసి మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూసుకుంటే ముఖ్యంగా కంది ధరని చూస్తున్నాం. ఎర్ర కందులు కనిష్ట ధర వచ్చేసి వెయ్యి రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు. ఉల్లిగడ్డలు కనిష్ట ధర మూడు వందల ఇరవై ఏడు రూపాయలు, మధ్య ధర పదిహేడు వందల అరవై ఐదు రూపాయలు, మ్యాక్సిమం ధర రెండు వేల డెబ్బై రూపాయలు. ఇక్కడ ఎండిన మిరప వచ్చేసి కనిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. వేరుశనగలు వచ్చేసి మినిమం ధర నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఏడు వందల అరవై ఎనిమిది రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే రేట్ అయితే పలికింది. ఇక్కడ క్యాస్టర్ సీడ్ ఆముదాలు చూసుకుంటే కనిష్ట ధర మినిమం ధర వచ్చేసి నాలుగు వేల యాభై తొమ్మిది రూపాయలు, మోడల్ ధర ఐదు వేల రెండు వందల పదకొండు రూపాయలు, మ్యాక్సిమం ధర వచ్చేసి ఐదు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇక్కడ కందులు వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా వేరుశనగలు వచ్చేసి ఏడు వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం తాలు వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మధ్య ధర ఏడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక్కడ మ్యాక్సిమం ధర చూసుకుంటే పంతొమ్మిది వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. బెంగల్ గ్రామ్ చూసుకుంటే కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. ఇక్కడ శనగలు బెంగల్ గ్రామ్ శనగలు ఐదు ఐదు వందల ఐదు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు, గరి గరిష్ట ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. ఇక్కడ పొద్దుతిరుగుడు వచ్చేసి కనిష్ట ధర మూడు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు, మధ్య ధర మూడు వేల ఏడు వందల పంతొమ్మిది రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర నాలుగు వేల నూట తొమ్మిది రూపాయలు రేట్ అయితే ఉంది. ఇక్కడ మొక్కజొన్న వచ్చేసి పద్నాలుగు వందల యాభై రూపాయలు కనిష్ట ధర, మధ్య ధర పద్దెనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు, అదేవిధంగా గరిష్ట ధర కూడా పద్దెనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. ఇక్కడ బ్లాక్ గ్రామ్ మినుములు చూసుకుంటే కనిష్ట ధర ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇంకా గరిష్ట ధర చూసుకుంటే తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. ఇంకా సోయాబీన్ వచ్చేసి నాలుగు వేల అరవై తొమ్మిది రూపాయలు అయితే రేట్ అయితే ఉంది. ఇది కర్నూలు వ్యవసాయ మార్కెట్ సంబంధించిన మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి మూడు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.